సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు జూలూరి గౌరీ శంకర్ గారు నాకు అత్యంత ఆత్మీయులు నేటి ఈ కార్యక్రమంలో మనందరం ఇక్కడ జమైన అంటే మాజీ మంత్రివర్యులు మిత్రులు కొప్పుల ఈశ్వరన్న గారు వేదిక మీద ఉన్నటువంటి ఈశ్వరన్న మిత్రులు సహచరులు అభిమానులు బంధుమిత్రువులు జర్నలిస్టులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ముందుగా చాలే బాబు ముందుగా మా ఈశ్వరన్నకు హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఈ పుస్తకం కొత్తగా రాజకీయాల్లో వచ్చినటువంటి వాళ్ళు కానీ రాజకీయాల్లో రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు కానీ తప్పకుండా ఈ పుస్తకాన్ని చదవాలి నిజంగా ఈ పుస్తకం నాకు కూడా ఈశ్వరలో ఇంకో భాగాన్ని చూశాను వారితో నా అనుబంధం రెండు వేల ఒకటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మా ఇద్దరి మధ్య అనుబంధం ఉంది రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు కొంత విన్నాను కానీ నిజంగా ఈ పుస్తకం రెండుసార్లు చదివాను నేను చదివిన తర్వాత చాలా విషయాలు అర్థమైనాయి ఈశ్వరన్ అంటే మిస్టర్ పూల్ వాళ్ళం మేము అసలు ఎప్పుడు ఆయనలో కోపం చూసేవాళ్ళం కాదు ఎప్పుడు అసహనం చూసేవాళ్ళం కాదు ఎప్పుడు చూసినా చాలా క్వైట్ గా కూల్ గా ప్రేమగా ఆప్యాయతతో మాట్లాడేటువంటి ఈశ్వరులనే నేను చూశాను కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత ఈశ్వరులలో ఒక గొప్ప పోరాట యోధుడు ఉన్నాడు అనేటువంటి విషయం నాకు అర్థమైంది ఈ ఆ రోజు జాఫర్ల మీద జావీద్ల మీద ఎంతో మంది మీద పోరాటం చేసి కార్మికులకు అండగా ప్రాణాలకు తెగించినటువంటి ఈశ్వరులను ఈ పుస్తకం పరిచయం చేసింది నిజంగా చాలా మంది ఉద్యమాల్లో ఉంటాం మేము ఉద్యమంలో ఉన్నాం కానీ తెలంగాణ ఉద్యమంలో పనిచేసే అదృష్టం కేసీఆర్ గారు మాకు కల్పించారు కానీ ఈశ్వరలో ఒక ప్రత్యేకత ఏంటంటే కార్మిక ఉద్యమంలో పనిచేశాడు విప్లవ ఉద్యమాల్లో పనిచేశాడు తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేశాడు మూడు ఉద్యమాల్లో పనిచేసిన అరుదైనటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వర్ గారు ఉద్యమం అంటే ఆశామాసి కాదు మళ్ళీ ఆయన కార్మిక ఉద్యమాల్లో జైలు పడ్డాడు విప్లవ ఉద్యమాల్లో జైలు పడ్డాడు తెలంగాణ ఉద్యమంలో కూడా రెండు సార్లు జైలుకి వెళ్ళాడు కరీంనగర్ జైలు కావచ్చు వరంగల్ సెంట్రల్ జైలు కావచ్చు చాలా జైలులకు పోయింది మా ఈశ్వరుడు కానీ ఆయనలో ఎక్కడా పోరాట పటిమ తగ్గలేదు ఇంతకు ముందు ఈ పుస్తకం రాసిన మల్లన్న ఆయన నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను అంటే ఒక కూలీ నుంచి కేబినెట్ మినిస్టర్ దాకా ఈశ్వరన్న ప్రస్థానాన్ని అద్భుతంగా వివరించినటువంటి మల్లన్నకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ రకంగా మనం ఈరోజు రాజకీయాల్లో చాలామంది ఆదర్శంగా మనం మాట్లాడుతూ ఉంటాం కానీ ఆ జీవితం ఆదర్శంగా పాటిస్తూ జీవితాన్ని గడపడం ఈశ్వరన్నలో చూస్తాం మా వదినమ్మ స్నేహలతగానే మాకు పరిచయం ఈ పుస్తకం చదివిన తర్వాత కోకిలగా అర్థమైపోయింది మాట తన పేరు కోకిల పెట్టికి వెళ్ళినప్పుడు ఉద్యమంలో విప్లవ మరణాన్ని పొందినటువంటి స్నేహలతగా నీ పేరు పెట్టుకుంటానంటే వెంటనే తాను అంగీకరించారు అని చెప్పి కూడా ఈ పుస్తకంలో రాశారు స్నేహలత గారిని చాలా సార్లు వారు మంచి భోజనం బాగా పెడతారు వారి ఇంటికి వెళ్తే చాలా సార్లు వారి చేతి వంట కూడా తిన్నాం ఆ స్నేహం నిజంగా నాకు ఒక్కటైతే అనిపించింది ఈశ్వర్ నన్ను ఏమని అనుకో స్నేహలత గారు నీ జీవితంలో అడుగుపెట్టిన తర్వాత నీ జీవితం మారిందే దీన్ని ఎవరెవరన్నా కాదన్నా ఒప్పుకోవాల్సిందే నీ బుక్లో కూడా చదివిన చాలా విషయాల్లో ఎన్ని కష్టాలు పడ్డావో తొమ్మిదవ తరగతుల్ని చదువు ఆపి కూలీగా పనిచేసిన తీరు కావచ్చు ఉద్యమాల్లో నువ్వు పోరాటాలు కావచ్చు బట్ ఎక్కడో స్నేహలత గారి అదృష్టం కూడా ఉంది ఇక్కడ ఇంకోటి కూడా గమనించండి మా ఈశ్వరన్న అన్న కమ్యూనిస్ట్ ఉద్యమకారుడు కమ్యూనిస్ట్ ఉద్యమకారుడే గాని నవరాత్రి ఉత్సవాలు వస్తే ఆ దేవి మాత దీక్ష అయ్యప్ప స్వామి దీక్ష అన్ని గుళ్ళు గోపురాలు తిరుగుతాడు బహుశా జగదీశన్న నిరంజనన్న కూడా ఈ మధ్యలో అదే లైన్లకి వచ్చారు వచ్చిన అవసరం ఎన్నోదం అయితే ఫుల్ వచ్చిండు అయితే ఈశ్వరంగలో నాకు నచ్చింది ఏంటంటే కమ్యూనిస్ట్ ఉద్యమాలు చేస్తున్నా దేవుణ్ణి కూడా బాగా దీక్ష తీసుకొని బాగా నమ్మినటువంటి వ్యక్తి ఈశ్వరన్న సో అట్లా ఈశ్వరన్న చాలా కోణాలు చూస్తూ ఉంటాం మనం వాళ్ళ వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ అమ్మాయి మరి ఆ ఈశ్వరన్న అనే పేరు ఎందుకు పెట్టిందో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది సోమవారం నాడు పుట్టింది కనుక మల్లమ్మ గారు వారి తండ్రి ఈశ్వరుడు పేరు పెట్టుకుంది ఈశ్వరన్న అని నిజంగానే ఆ పేరు పెట్టినట్టు మా ఈశ్వరన్న బోలాశంకరుడు బోలాశంకరుడు చాలా మెత్తటివాడు సౌమ్యుడు వాళ్ళ చిన్ననాడు వాళ్ళ అమ్మగారట ఈశ్వర ఐదేళ్ళు ఉన్నప్పుడు ఆ చిలక జోస్యం చూసేవాడికి ఒక రోజు చూపించిందట చూపిస్తే ఆ చిలక జోస్యం చూసే వ్యక్తి నీ కొడుకు చాలా పెద్ద నాయకుడు అవుతాడు విమానాల్లో తిరుగుతాడు చాలా ఎత్తుకెదుగుతాడు అని చెప్పి ఆ చిలక జోస్యం అయినా వాళ్ళ అమ్మగారికి చెప్పింది నిజంగా ఈశ్వరన్న మరి ఆ దాని స్ఫూర్తి అమ్మగారిని పెట్టాలి అమ్మగారి కళ నిజం చేయాలనే పట్టుదలనో కానీ ఆయన నిజంగానే కష్టపడి జీవితంలో ఎదిగి ఇవాళ ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేసేటువంటి గొప్ప నాయకుడిగా ఎదిగారు కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టు నిజంగా పట్టుదలతో కష్టంతో ఆశ ఆశల కంటే ఆశయాలే ముఖ్యమని చెప్పి నిజాయితీగా ఆయన పనిచేసినాడు కనుక పదవులు వాటంతటా అవే వచ్చాయి తెలుగుదేశం ఒకసారి టికెట్ వచ్చి దగ్గరలో కొన్ని వందల ఓట్లతో ఓడిపోయినటువంటి తీరు కావచ్చు తిరిగి కేసీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీలో చేరి వరుసగా ఓట నాయకుడిగా ఆరుసార్లు అద్భుతమైన విజయాన్ని సాధించారు అన్నది నాది చాలా దగ్గర సంబంధం ఉంటుండే అసెంబ్లీలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ఒకసారి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇస్తానని ఇవ్వకపోతే గౌరవనీయులు కేసీఆర్ గారు అందరూ రాజీనామా చేయండి అన్నారు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మేము ఇరవై ఆరు మంది ఉంటే మా దగ్గర నుంచి పది మందిని లాక్కున్నాడు ఇక పదహారు మంది ఉంటుంది పదహారు మందిని రాజీనామా చేసిపోతే ఏడు రెండు వేల పద్దెనిమిదిలో యాభై మందిని పోటీ చేస్తే పదే సీట్లు గెలిచినాం ఆ పదిలో కూడా గొప్ప విజయాన్ని సాధించిన వ్యక్తి మా ఈశ్వరన్న గారు అంటే పార్టీ కష్టాలు ఎదుర్కొన్నప్పుడు ఎదురుగాలు ఉన్నప్పుడు కూడా ప్రజా అభిమానాన్ని పొందినటువంటి వ్యక్తి అద్భుతమైన విజయాలు సాధించినటువంటి వ్యక్తి ఈశ్వరన్న గారు సో అట్లా వారితో పాటు వారు గా ఉన్నారు నేను శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నాం అప్పుడు కూడా ఐదేళ్లు మేము చాలా దగ్గరగా కలిసి పనిచేసే అనుభవ అవకాశం దొరికింది అంటే అసెంబ్లీలో చీఫ్ గారికి శాసనసభ వ్యవహారాల మంత్రి ఎట్లుంటది అంటే అన్నాదమ్ముల అనుబంధం ఈశ్వరన్నే నేను నీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆ ధర్మపురి నియోజకవర్గ ప్రజల కోసం లిఫ్ట్ ఇరిగేషన్ల కోసం వెంటబడి వెంటబడి సాధించడమే కాదు పనులు పూర్తి చేసి నీళ్లు పోయించేదాకా కూడా పని పనిచేసేటువంటి వ్యక్తిత్వం తర్వాత నేను ఆరోగ్య శాఖ మంత్రి అయితే మా ధర్మపురిలో వంద పడకల ఆసుపత్రి కావాలని పట్టుబట్టి వంద పడకల ఆసుపత్రి ధర్మపురిలో కూడా ఏర్పాటు చేసినటువంటి వ్యక్తిత్వం అట్లా ప్రజల కోసం తపన పడ్డాడు కార్మిక నాయకుడిగా కార్మికుల కోసం పోరాటం చేసినాడు విప్లవోద్యమాన్ని నమ్మినప్పుడు ఆ విప్లవోద్యమాన్ని నమ్మి దానికోసం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి దాని ఆశయాల కోసం పనిచేసిన వ్యక్తి కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో చేరితే ఒకే మాట కేసీఆర్ మాటే వేధంగా అద్భుతంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఆరుసార్లు గొప్ప విజయాన్ని సాధించారు సరే ఒక ఓటమి రావచ్చు అది పెద్ద విషయం కాదు కానీ ఆయన సాధించిన విజయాలు ఆయన చూపిన మార్గాలు ఎంతో గొప్పగా ఉన్నాయి ఇంకా చాలా విషయాలున్నా కూడా నేను ఎక్కువ మీ అందరినీ బోర్ చేయను కానీ నాదొకటే సూచన ఈ ఈ తరం యువతరం ఈ తరం నాయకత్వం ఈశ్వరన్న లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి రాజకీయాల్లో పదవులు రావడం పోవడం కాదు నమ్మిన సిద్ధాంతం కోసం నాయకత్వం కోసం పార్టీ కోసం ఆశయం కోసం నిజాయితీగా పనిచేస్తే పదవులు దానంతటి అవే వస్తాయి అని చెప్పి ఇలా కొప్పుల ఈశ్వర్ గారి జీవితం మార్గదర్శకం చేస్తుంది పదవులు పెద్ద విషయం కాదు కానీ ఆయన పొందిన గౌరవం ఎంతో చాలా గొప్పది సో అట్లా వారు ఎంతో చక్కగా చేశారు ఆ పుస్తకంలో ఒకసారి చదువుతూ ఉంటుంది మా వదినమ్మ గారికి బాగా జ్వరం వస్తే వారం రోజుల నుంచి జ్వరంలో ఉంటే వాళ్ళు పిలిచారు అడవుల్లో నుంచి రమ్మని ఇక్కడ భార్యను అనారోగ్య పరిస్థితిని చూడాలన్నా అక్కడ సిద్ధాంతం కోసం చూడాలన్నా పాపం వదినని వదిలి జంగల్లో పోయి పొద్దున ఆరు గంటలకు వస్తే అప్పటి వరకు తన మంచం మీద నుంచి కింద పడి చాలా అనారోగ్యంగా ఉన్నది తన గొప్పతనం ఏంటంటే ఇంకొక భార్య ఆ స్థానంలో ఉంటే నేను ఇంత చావు బతుకుల్లో ఉంటే నన్ను వదిలిపెట్టి ఎట్ల పోతావు అని గట్టిగా ప్రశ్నించేటువంటి భార్యలు ఉంటారు కానీ ఒక్క మాట కూడా ఈశ్వరుని అనకుండా తను నమ్మిన సిద్ధాంతాన్ని తన విధానాన్ని తన ఆశయాలకు అడుగడుగునా మద్దతిస్తున్నటువంటి అన్నగారి సతీమణి స్నేహులతో కూడా నేను హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను తప్పకుండా ఒక ఒక పురుషుడి విజయం కనుక భార్య సహకారం వారి కోఆపరేషన్ ఉంటేనే ఏదైనా కూడా సాధ్యమైతుంది సో అలాంటి ఒక మంచి కుటుంబం జనరల్ గా ఈశ్వరన్న తను స్టేజ్ మ్యారేజ్ చేసుకోవడమే కాదు తన కూతురి వివాహాన్ని కూడా స్టేజ్ మ్యారేజ్గా చేసి ఆదర్శంగా తన జీవితాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తిత్వం ఇలా ఎన్నెన్నో విషయాలు ఆ పుస్తకంలో ఈశ్వరన్న గారి ప్రస్థానంలో ఉన్నాయి తప్పకుండా అందరూ ఆ పుస్తకాన్ని చదవండి మనకు కూడా ఎంతో విషయాలు తెలుస్తాయి మనం కూడా ఎంతో కొంత అందులో నుంచి ఆదర్శాన్ని పొందగలుగుతాం సో తప్పక ఈశ్వరన్న ఇంకా ఎదుగుతాడు తన జీవితం ఇక్కడికేమీ అయిపోలేదు మంత్రిగా కూడా చాలా గొప్ప పనులు చేశారు ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టి అరుదైన అవకాశం కూడా కొప్పల ఈశ్వర్ గారికి కేసీఆర్ గారి ద్వారా వారు చేయగలిగారు అట్లా వారు అంబేద్కర్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై లక్షల ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా ఈశ్వరన్ అనే మంత్రిగా ఉండి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించారు అనేక గురుకుల పాఠశాలల్ని కూడా ప్రారంభించి ఈ దేశంలోని అత్యధిక గురుకులాలు ఉన్న రాష్ట్రంగా ఈ తెలంగాణ ఏర్పడడంలో ఈశ్వరన్న కృషి కూడా ఉండడం మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది తప్పకుండా మళ్ళీ వారు రాజకీయంగా ఇంకా ఉన్నతమైన స్థితిలోకి వస్తారు ఇవాళ రాష్ట్ర ప్రజలు కూడా కేసీఆర్ను కోల్పోయామని ఎట్లయితే భావిస్తున్నారో ఇవాళ ధర్మపురి ప్రజలు కూడా మా ఈశ్వరన్న లోటును ఇలా వాళ్ళు గుర్తిస్తారు ఉన్నారు తప్పకుండా మళ్ళీ మంచి రోజులు వస్తాయి ఇంకా ప్రజలకు వారు ఉన్నతమైనటువంటి స్థానంలో సేవ చేయాలని చేస్తారని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంత మంచి పుస్తకాన్ని తెచ్చిన మల్లన్నను ఈ పుస్తకం రావడంలో సహకరించిన అందరికీ కూడా నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ఈశ్వరుణ్ణకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు నిండు నూరేళ్ల ఆయుష్ను అందించాలని కోరుకుంటూ నమస్కారం